నమస్తే అండి, welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. అన్నంతో ఈరోజు నేను కరకరలాడే మిక్చర్ చేస్తున్నానండి. ఇది అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలో అన్నం తీసుకొని అన్నం అంతా విడివిడిగా ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్ మొత్తం అన్నం వేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద కానీ లేదా ఎండలో కానీ ఒక గంట సేపు అన్నాన్ని ఆరబెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టడం వల్ల అన్నం అంతా ఎండిపోతుంది. అన్నము ఆరబెట్టిన తర్వాత ఇలా అవుతుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోను నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎండిపోయిన అన్నాన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా పొంగి క్రిస్పీగా తయారవుతాయి. ఇదంతా ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా అన్నం అంతా ఇలానే ఆయిల్లో వేయించుకోవాలి. ఈ స్నాక్స్ చాలా టేస్టీగా వచ్చింది, చాలా ఇష్టపడతారు పిల్లలు. స్నాక్స్గా పెట్టుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం వేయించుకున్న తర్వాత అదంతా ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో కొద్దిగా పల్లీలు వేసి అవి కూడా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయినాక తీసి మిక్చర్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుట్నాల పప్పును తీసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు పుట్నాల పప్పు కూడా వేగిన తర్వాత పుట్నాల పప్పును కూడా తీసి మిక్చర్లో వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు తీసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక అందులో వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు చల్లుకోవాలి. కారం ఇలా చల్లుకోవాలి. ఉప్పు కారం ఇలా మిక్చర్కి పట్టేలాగా కలుపుకోవాలి. అన్నంతో తయారు చేసే మిక్చర్ రెడీ. చాలా సింపుల్గా టేస్టీగా మనకి ఎంత కావాలంటే అంత ఇలా మిక్చర్ తయారు చేసుకోవచ్చు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.